నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం సోమవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు అయితే తెలుసుకుందాం. అందుకంటే ముందు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసేదైతే చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదు, దయచేసి అయితే లైక్స్ కొట్టండి. ఇంకా పైన అన్న పేరు అయితే వంశీ కృష్ణ. మన ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే తగ్గిస్తారు. శ్రీ వినాయక ఫ్లవర్ మండి. ధరలోకి వెళ్ళిపోదాం. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో పది రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు, ఇంకా నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు. ఎల్లో చామంతి సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయలు, నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు. ఇంకా చాక్లెట్ చామంతి కిలో ఎనభై రూపాయలు, బ్లూ చామంతి కిలో యాభై నుండి అరవై రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో నూరు రూపాయలు, మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో అరవై నుండి డెబ్బై రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూరు రూపాయలు, సెంట్ రోజా కిలో ఎనభై రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో ఎనభై రూపాయలు, మ్యాంగో రోజా కిలో ఎనభై రూపాయలు, కనకాంబరాలు కిలో ఐదు వందలు, లిల్లీ పూలు కిలో ఎనభై రూపాయలు, కాగడాలు నూట యాభై నుండి నూట అరవై రూపాయలు, సన్నజాజులు కిలో మూడు వందల యాభై రూపాయలు, మల్లెపూలు కిలో మూడు వందలు, పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు అన్న.